విశాఖ జిల్లా పెందుర్తి మండలంలో పంచయితీ ఎన్నికల నామినేషన్ల పక్రియ మొదలైంది. రాంపురం సచివాలయంలో వైఎస్సార్ పార్టీ తరఫున గొరపల్లి సర్పంచ్ అభ్యర్థిగా శ్రీను, గవరపాలెం సర్పంచ్ అభ్యర్థిగా కొయిలాడ శ్రీను నామినేషన్లు దాఖలు చేశారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు.
సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ చేయడానికి రాంపురం సచివాలయంలో నామినేషన్ పత్రం దాఖలు చేయడానికి వచ్చాను. నేను గవరపాలెం గ్రామంలో అందరూ నన్ను బలపరిచి ఎన్నుకున్నారు. ఒక నామినేషన్ క్యాండిడేట్గా నన్ను గ్రామం అంతా ఏకగ్రీవంగా చేయమని చెప్పారు. దానికి నేను ప్రజల నమ్మకాన్ని నేను వమ్ము చేయకుండా నా వంతు ఎమ్మెల్యే గారి కృషితో, జగన్మోహన్ రెడ్డి ఆశీస్సుతో అన్నీ కలిపి నేను నా వంతుగా నేను ప్రజలకు సేవ చేయడానికి నిర్ణయించుకున్నాను. తద్వారా
పూర్వ అనుభవం ఏమైనా ఉందా సార్ మీకు?
పూర్వ అనుభవం ఏం లేదండి, ఫస్ట్ టైం నేను చేయడం. నేను వ్యవసాయదాన్ని అండి. గవరపాలెం గ్రామంలో వ్యవసాయం చేసుకుంటూ ఆకుకూరలు వైజాగ్లో కూడా నేను ఎక్స్పోర్ట్ చేస్తుంటాను. దీంతో నేను గవరపాలెంలో మొత్తం ప్రతి ఒక్క సమస్య నాకు ఏ విధంగా ఉందని నాకు ఊర్లో నిత్యం ఊర్లో ఉంటాను కాబట్టి నాకు ప్రతి ఒక్క సమస్య నాకు తెలుసండి. ప్రతి ఒక్కరి సమస్య ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళి అవసరమైతే నాకు ఏ విధంగా సరే నేను చేయడానికి రెడీగా ఉన్నాను. ఊరంతా నన్ను ఏకగ్రీవంగా నామినేషన్ క్యాండిడేట్గా నన్ను సర్పంచ్ అభ్యర్థిగా ప్రపోజ్ చేశారు.